రైతులతో అసెంబ్లీకి పాదయాత్ర చేపట్టిన ఆదిలాబాద్ నియోజకవర్గ ఎమ్మెల్యే పాయల్ శంకర్ ఆదిలాబాద్ జిల్లాలోని కోటా చంకా ప్రాజెక్టు పరిధిలో ఉన్న పిప్పల్కోటి రిజర్వాయర్ విషయంలో రైతులకు తీవ్రమైన అన్యాయం జరుగుతోందని ఆదిలాబాద్ ఎమ్మెల్యే తెలిపారు. ఈ రిజర్వాయర్ కోసం రెండు వేల పద్దెనిమిదిలో సుమారు పన్నెండు వందల ఎకరాల భూమి సేకరించగా ఇప్పటి వరకు కేవలం నూట ఎనభై ఎకరాలకు మాత్రమే పరిహారం చెల్లించారు. మిగిలిన భూములు ఇచ్చిన రైతులు ఏళ్లుగా పరిహారం కోసం ఎదురుచూస్తూ తీవ్ర ఆర్థిక ఇబ్బందులు పడుతున్నారు. కాలువల నిర్మాణ పనులు పూర్తయినా ఇప్పటికీ నీటి పంపిణీ ప్రారంభం కాలేదు. దీంతో భూములు కోల్పోయిన రైతులు మరియు కమాండ్ ఏరియాలోని రైతులు నష్టపోతున్నారు. రైతుల భూములలో నిర్మించిన ప్రాజెక్టులో కాంట్రాక్టులకు ప్రాధాన్యమిచ్చి రైతులను విస్మరించడం తగదని ఎమ్మెల్యే పేర్కొన్నారు. వెంటనే పెండింగ్ పరిహారం విడుదల చేసి మిగిలిన పనులు పూర్తి చేసి నీటి పంపిణీ ప్రారంభించాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రైతుల సమస్యను అసెంబ్లీ దృష్టికి తీసుకెళ్లేందుకు రైతులతో కలిసి పాదయాత్రకు వెళ్లాలనుకుంటే పోలీసులు అడ్డుకోవడం దారుణమన్నారు. ఇది ప్రజాస్వామ్యానికి విరుద్ధం. రైతుల గొంతును నొక్కే ప్రయత్నాలు ప్రభుత్వం వెంటనే ఆపాలి అని ఆదిలాబాద్ ఎమ్మెల్యే అన్నారు.
ప్రాజెక్టు భూ నిర్వాసితులు పిప్పలకోటి గ్రామస్తులకు పరిహారం వెంటనే, ఆదిలాబాద్ రైతులకు పరిహారం వెంటనే, ఆదిలాబాద్ రైతుల భూములకు పరిహారం వెంటనే, కోటా చనాక ప్రాజెక్టును వెంటనే పూర్తి చేయాలి. కోటా చనాక ప్రాజెక్టును వెంటనే కోల్పోయిన ఆదిలాబాద్ రైతు నిర్వాసితులకు పరిహారం వెంటనే, ఆదిలాబాద్ రైతులకు పరిహారం వెంటనే, కోటా చనాక ప్రాజెక్టును వెంటనే, కోటా చనాక ప్రాజెక్టును వెంటనే, కోటా చనాక ప్రాజెక్టును భూములు కోల్పోయిన ఆదిలాబాద్ రైతులకు పరిహారం వెంటనే, కోటా చనాక ప్రాజెక్టు రైతులకు పరిహారం వెంటనే, కోటా చనాక ప్రాజెక్టును వెంటనే, ఆదిలాబాద్ లో భూములు కోల్పోయిన రైతులకు పరిహారం వెంటనే, ఆదిలాబాద్ రైతులకు పరిహారం వెంటనే, ఆదిలాబాద్ రైతులకు పరిహారం వెంటనే, భూములు కోల్పోయిన రైతులకు పరిహారం వెంటనే, ఆదుకోవాలి, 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 ఆదుకో.